ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025-27 సీజన్లో పాకిస్తాన్ శుభారంభం చేసింది. లాహోర్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టెస్టు మ్యాచ్లో పాక్ 93 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ నేపథ్యంలో WTC పాయింట్ల పట్టికలో పాకిస్తాన్ రెండో స్థానానికి దూసుకొచ్చింది. ఈ సైకిల్లో ఆడిన ఒక్క మ్యాచ్లో విజయం సాధించడం ద్వారా 100% విజయ శాతంతో ఎవరు ఊహించని విధంగా టాప్ 2లో నిలిచింది. మరోవైపు ఆడిన 3 మ్యాచ్ల్లో విజయం సాధించిన ఆస్ట్రేలియా సైతం 100 విజయ శాతంతో అగ్రస్థానంలో కొనసాగుతోంది. పాకిస్తాన్ రెండో స్థానంలోకి దూసుకురావడంతో మిగిలిన జట్లు ఒక్కో స్థానాన్ని దిగజారాయి. రెండో స్థానంలో ఉన్న శ్రీలంక మూడో స్థానానికి పడిపోగా వెస్టిండీస్పై గెలిచి మూడో స్థానంలో ఉన్న భారత్ నాలుగో స్థానానికి పడిపోయింది. లంక 2 మ్యాచ్లు ఆడగా ఓ మ్యాచ్లో గెలిచింది, మరో మ్యాచ్ డ్రాగా చేసుకుంది. లంక జట్టు 66.67 విజయ శాతంతో ఉంది. ఇక భారత్ విషయానికి వస్తే మొదట ఇంగ్లాండ్ పర్యటన రూపంలో కఠిన సవాలు ఎదుర్కొన్న టీమిండియా 5 మ్యాచ్ల సిరీస్లో 2 గెలిచి 1 డ్రా చేసుకుంది. మరో రెండింటిలో ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయింది. తాజాగా స్వదేశంలో వెస్టిండీస్తో 2 టెస్టుల మ్యాచ్లు ఆడి 2-0తో విండీస్ను వైట్ షాట్ చేసింది. తద్వారా ఇప్పటివరకు 4 విజయాలు, 2 ఓటములు, 1 డ్రా ద్వారా 52 పాయింట్లతో నాలుగో స్థానంలో ఉంది. భారత్ విజయ శాతం 61.90గా ఉంది. ఇక టీమిండియాపై 2 టెస్టులు గెలిచిన ఇంగ్లాండ్ 1 డ్రా చేసుకోవడం ద్వారా మొత్తంగా 26 పాయింట్లతో టాప్ 5లో నిలిచింది. ఆ తర్వాత బంగ్లాదేశ్, వెస్టిండీస్లు వరుసగా 5, 6, 7 స్థానాల్లో ఉన్నాయి. ఈ సైకిల్లో ఆడిన ఒక్క మ్యాచ్లో ఓడిపోయిన దక్షిణాఫ్రికా 7వ స్థానంలో నిలిచింది. ఈ సీజన్లో ఇప్పటికీ 5 టెస్టులు ఆడిన వెస్టిండీస్ మాత్రం ఇంతవరకు గెలుపు ఖాతా తెరవలేదు. కనీసం ఒక మ్యాచ్ను కూడా డ్రా చేసుకోలేకపోయింది. దీంతో పాయింట్లు లేకుండా 8వ స్థానంలో నిలిచింది. ఇక న్యూజిలాండ్ ఈ సైకిల్లో ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. WTC నిబంధనల ప్రకారం ఈ టెస్టు గెలిచిన జట్టుకు 12 పాయింట్లు వస్తాయి. ఒకవేళ ఇరు జట్ల మధ్య మ్యాచ్ డ్రా అయితే 4 పాయింట్లు, టై అయితే 6 పాయింట్లు ఇస్తారు. ఇక 2017లో తొలిసారి WTC ప్రవేశపెట్టగా 2019 నాటికి ఫైనల్లో న్యూజిలాండ్ టీమిండియాను ఓడించింది, మొట్టమొదటి ఛాంపియన్గా నిలిచింది. ఇక 2019-23 ఫైనల్లో ఆస్ట్రేలియా టీమిండియాపై గెలుపొంది టైటిల్ గెలుచుకోగా 2023-25 ఫైనల్లో సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియాను చిత్తు చేసి ఛాంపియన్ అయింది. ఇప్పటికి 2 సార్లు ఫైనల్ చేరిన రన్నరప్తోనే సరిపెట్టుకుంది టీమిండియా. కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ సారథ్యంలోనైనా WTC గెలవాలని పట్టుదలగా ఉన్నారు.